Friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు మ్యాంగో రవ్వ కేక్ చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా చేసుకునే కేక్. మ్యాంగోని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోకి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు షుగరు, అలాగే ఒక మూడు ఇలాచీలను యాడ్ చేసుకోవాలి. కావాలంటే వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుందాము. మరీ స్మూత్ పేస్ట్ ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా బరక బరకున్నా సరిపోతుంది. ఇలా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి నేను ఇక్కడ బాగా పండిన మామిడి పండు తీసుకున్నాను. పుల్లగా అసలు ఉండకూడదు, బాగా తీయగా ఉండాలి. అలాంటి మామిడి పండుని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు పాలుని తీసుకోవాలి. మీగడతో పాటు తీసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా స్మూత్గా ఎక్కడ మామిడి పండు లమ్స్ లేకుండా నీట్గా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వలోకి ఈ మామిడి పండు మిక్స్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఈ మామిడి పండు మిక్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక half an hour to forty five minutes మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఇలా నానిన తర్వాత కేక్ని మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. ఇలాగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనము పక్కన పెట్టేసుకున్నాం కదా, కొంచెం కన్సిస్టెన్సీ కూడా కొంచెం లైట్గా చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. బటర్ లేకుండా ఉంటే ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. బాదం, పిస్తా, అలాగే జీడిపప్పుని. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని నేను యాడ్ చేయకుండా కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను పైన కేక్ మీద వేయడానికి. లాస్ట్లో ఒకసారి బాగా కలుపుకుందాము. అలా ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఏ టిన్లోకి అయితే మనము కేక్ బేక్ చేసుకుంటున్నామో అందులోకి నేను ఇక్కడ బటర్ పేపర్ని యూజ్ చేశాను. మీరు కావాలంటే ఆయిల్ అప్లై చేసి దానిపైన పొడిపిండి జల్లి కేక్ బ్యాటర్ని అందులోకి యాడ్ చేసుకోవచ్చు. మనకి కేక్ బ్యాటర్ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, థిక్గానే ఉండాలి, లేదంటే కిందకి వెళ్ళిపోతుంది రవ్వ అంతా మనకి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా యాడ్ చేయడం మర్చిపోయాను నేను. ఇలా వేసిన వెంటనే మనం కేక్ని ప్రిపేర్ చేసేసుకోవాలి, పక్కన పెట్టేయకూడదు.
పైనుంచి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నాను. అందులో ఒక స్టాండ్ పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ని అందులో పెట్టేసుకొని ఒక forty five to fifty minutes అలాగే పెట్టేసుకోవాలి. మూత ఓపెన్ చేయకూడదు. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి కేక్ అనేది ఉబ్బకుండా కిందకి లోపలికి పడిపోతుంది. అందుకని ఇలా క్లియర్గా వచ్చిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాతే సైడ్స్ అంతా డిమోల్డ్ చేసేసుకొని ఇలా చాకుతోటే కేక్ని బయటకి ఒక రెండు సార్లు ఒక ప్లేట్ పెట్టేసి రెండు సార్లు ట్యాప్ చేసామంటే మన కేక్ ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా వస్తుంది. మీకు అన్ని సైడ్స్ ఈవెన్గా వస్తుంది మనకి. ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇలాగా ఒక మనకి నచ్చిన షేప్లోకి కట్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే మ్యాంగో రవ్వ కేక్. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.